హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి తవా పన్నీర్ టిక్కా చూపిస్తున్నాను. అంటే తవా మీద వేయించుకోవటమే, అందుకని తవా పన్నీర్ టిక్కా అంటారు దీన్ని. రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకున్నాను. దానిలో కావాల్సిన పదార్థాలు చూడండి. పెరుగండి రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ ఏమో సరిపడా, కారం నేను కాశ్మీరీ కారం తీసుకున్నాను, సరిపడా సాల్ట్, గరం మసాలా, మిరియాల పొడి, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి కొట్టాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఒక నిమ్మబద్ద. మొత్తం కావాల్సిన పదార్థాలు ఇవండి, కలిపి చూపిస్తాను. ఒకటిన్నర స్పూన్లు కారం వేసుకుందాం. ఉప్పు ఇది సరిపోతుంది, చాలా పోతే చూసి వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ మిరియాల పొడి, పసుపు, ధనియాలు జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పెరుగు, కొంచెం నిమ్మరసం. ఇది చక్కగా కలుపుకుందాం. ఉప్పు ఇప్పుడు చూసి వేసుకోవచ్చండి, చాలపోతే.
రావాల్సింది టెన్ వరకు ఎందుకు వెళ్తుంది?
ఇలా చక్కగా కలిసిపోయి నేను ఇప్పుడు టేస్ట్ చూసాను, చక్కగా సరిపోయింది అంతా. ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలు కలుపుకోవాలి.
Seven, eight, nine, ten. Nine ఇక్కడ వచ్చిందిగా, అప్పుడు ఆన్సర్ ఇది అవ్వచ్చుగా. ఫోర్, ఫైవ్,
చక్కగా మసాలా అంతా పట్టేదాకా కలుపుకోండి.
నైన్ వచ్చిందిగా. నైన్ అప్పుడు ఇది అవ్వచ్చుగా. నైన్ అయిందిగా.
పన్నీర్కి బాగా పట్టాలన్నమాట మసాలా.
వస్తుంది. మరి ఏది ఆన్సర్? ఇక్కడ ఏమి ఇచ్చాడు అసలు క్వశ్చన్ చదివావా? Find and match the missing number in the set.
చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది పన్నీరు. స్పూన్తో తిప్పారంటే ఇరిగిపోతుంది, ఒక్కోసారి ముక్క ఇరిగిపోతుంది. అందుకని చక్కగా చేత్తోనే నీట్గా కలుపుకోండి.
Only five fingers. ఈ చెయ్యి యూజ్ చేయి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. వేడెక్కింది. ఇప్పుడు ఒక ముక్క వేసుకుని వేయించుకుందాం.
Three, four, five, six, seven. Two, three, four, five.
కొంచెం వేగాక తిరిగేసుకోవాలన్నమాట ఒక్కొక్కటి. కొంచెం కాలాకే తిప్పండి, లేకపోతే తినిగిపోతాయి అన్నమాట. రెండు వైపులా వేగాక తీసేసుకోవటమే. ఎక్కువ వేయించమాకండి, కొంచెం మసాలా అయితే చాలు. ఎక్కువ వేగితే ఏమవుతుందంటే పన్నీర్ బిరిసెక్కిపోతుంది అనమాట. ఇట్లా అయితే స్మూత్గా ఉంటుంది. ఇలా చేసి పెట్టామనుకోండి పన్నీర్ టిక్కా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. దానికి కొంచెం టమాటా కెచప్, కొంచెం ఉల్లిపాయ నిమ్మకాయ ఇచ్చామనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులో ఏంటి అన్నీ చక్కగా సరిపోయినాయి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపడా ఉన్నాయన్నమాట. ఇదే లెక్కన వేసుకోండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.